ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము వద్ద నుండుట నాకిష్టము. 84వ సంకీర్తన 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని సన్నిధిలో ఉండుట ఎంతో గొప్ప భాగ్యము. దేవుని సన్నిధిలో ఉంటున్నప్పుడు కలిగే ఆనందము, సంతోషము ఈ లోకములో ఎక్కడనూ మనము పొందుకోలేము. ఆ విషయాన్నే ఈ రాత్రి కీర్తనాకారుడు మనకు తెలియజేస్తున్నాడు. నేను భక్తిహీనులైన వారి గృహములో ఉండటము కంటే నా దేవుని ద్వారము వద్ద ఉండటము ఎంతో నాకిష్టమని కోరాహు కుమారులు వ్రాసిన ఈ కీర్తనలో వారు దేవుని మందిరంపై ఉన్న ఆసక్తి ఏంటో సుస్పష్టముగా చూపిస్తున్నారు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిర ఆవరణమును చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి అని ఈ రాత్రి సర్వసృష్టికర్త అయినటువంటి దేవుని మందిరముకు ఉన్న విలువ అనేకులకు తెలియకుండా పోతుంది. దేవుని సన్నిధిని ఈ రోజుల్లో ఒక ఫంక్షన్ హాల్గా మార్చేశారు, ఒక ఆడిటోరియంగా మార్చేశారు. అక్కడ గుంపులు గుంపులుగా జనాలైతే ఉంటున్నారు, కానీ దేవుని సన్నిధిని అనుభవించలేకపోతున్నారు. మన దేవుడు పరిశుద్ధుడు అని వాక్యము సెలవిస్తుంది. అటువంటి పరిశుద్ధుడైన దేవుడు ఉండే చోటు ఇంకెంత పరిశుద్ధముగా ఉండాలి. భయముతోనూ భక్తితోనూ ఆయన సన్నిధిలో మనము వణుకుతూ ఉండాలి అని లేఖనములు స్పష్టముగా తెలియజేస్తున్నాయి. దేవుని మందిరపు ఆవరణములో ఉన్నప్పుడు మన ప్రవర్తన అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాత్రి భక్తుడు అంటున్నాడు, దేవుని ఆవరణములోనికి వెళ్ళడానికి తన హృదయము, తన ప్రాణము మరియు శరీరము సుఖముగా ఉన్నాయి అని. అనగా హృదయము, ప్రాణము, దేహము ఈ మూడు కలిసినప్పుడు ఏకముగా ఉండే దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఇంకెంత హృదయపూర్వకముగా దేవుణ్ణి ఆరాధించగలము. పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించడము అంటే ఇదే. ఈ రాత్రి లేఖన భాగములో భక్తుడు అంటున్నట్లు, నాకు దేవుని మందిరపు ద్వారము వద్ద నివసించుట ఇష్టము అని ఎందరూ ఈ మాట చెప్పగలరు. ఒక ఆదివారం మాత్రమే కాదు, అనుదినము దేవుని మందిరములో ఉండాలి అని కీర్తనకారుడు ఆశపడుతున్నాడు. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నాకు దేవుని మందిరపు ద్వారము వద్ద ఉండుట ఇష్టము అంటున్నాడు. ఏ ఆప్షన్ లేక, ఏ బిజీ లేక, ఎటువంటి అవకాశము లేక దేవుని సన్నిధికి వస్తాను అనడము లేదు. ఈ లోకపరముగా గొప్ప గొప్ప స్థలాల్లో నివసించే అవకాశము, ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెడతాము అని అన్నా నాకు దేవుని మందిరమే ఇష్టము అని అంటున్నాడు. దానికి కారణము అది భక్తిహీనుల గుడారము, అనగా దేవుని ప్రజలు లేని ఈ లోక సంబంధమైన కార్యకలాపాలు జరిగే ప్రాంతము. ఎక్కడ కూడా దేవుణ్ణి ఘనపరచని స్థలమైనటువంటి స్థలములో నేనుండను. వారు ఎన్ని పంచభక్ష పరమాన్నాలు వండినా, వారెన్ని బహుమతులు నాకిస్తాను అన్నా నాకు నా దేవుని మందిరమే ప్రాముఖ్యము అని చెబుతున్నాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతమంది క్రైస్తవులు ఫంక్షన్ ఉందని, పెళ్లి ఉందని, ఎక్కడో అపాయింట్మెంట్ ఉందని, ఇంటికి బంధువులు వచ్చారని, ఎవరినో కలవాలని దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయడం లేదు చెప్పండి. వర్షము వచ్చిందనో, బైక్ లేదనో, ఏదో ఒక కారణము, పైగా చిన్న చిన్న కారణాలను బట్టి దేవుని మందిరానికి వెళ్లకుండా ఆగిపోతున్న వారు ఉన్నారు. అందుకే భక్తుడు అంటున్నాడు, అటువంటి వ్యర్థమైన స్థలాల్లో రాజభోగము అనుభవించుట కంటే నేను మందిరము ముందు ద్వారము దగ్గర ఉండటము నాకిష్టము అని ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నీవు అటువంటి తీర్మానము తీసుకోగలవా? ఈ లోక సంబంధమైన పనుల కంటే దేవుని సన్నిధే నాకిష్టము, నాకు ప్రాముఖ్యమని నువ్వు చెప్పగలవా? అలా చెప్తే నీవు ధన్యుడవు, ధన్యురాలివి. ఆయన ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. ఆయన మందిరములో లేదా ఆయన సన్నిధిలో ఉన్నవారు నా నాటికి బలాభివృద్ధిని నొందుతారు, దీవెనలతో నింపబడతారు, నిత్య ఆనంద సంతోషముతో ఉంటారు. ముఖ్యముగా పరలోకములో చోటు దక్కించుకుంటారని లేఖనాలు సెలవిస్తున్నాయి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ రాత్రి నేను ఆశ కలిగి ఉన్నాను. ఒక పట్టణములో రఘుపతి అనే ధనవంతుడైన ఒక వస్త్ర వ్యాపారి ఉండేవాడు. అతడు బాగా సంపాదించిన దేవుని పట్ల భయము లేని జీవితాన్ని గడిపేవాడు. అతడు తరచుగా తన స్నేహితులతో కలిసి విందులు, వినోదాల్లో మునిగి తేలేవాడు. రఘుపతి ఇంటికి పక్కనే సామాన్యమైన జీవితము గడుపుతున్న పేద కార్మికుడైన కీర్తన్ దాస్ అనేవాడు ఉండేవాడు. కీర్తన్ దాస్ పేదవాడే అయినా దేవుని భక్తుడు. అతని జీవితములో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఆదివారము ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడము. అతడు ఆలయము శుభ్రము చేసే పనిలో సహాయము చేసేవాడు. ఎందుకంటే దేవుని మందిరం అంటే అతనికి ఎంతో ప్రేమ. ఒక ఆదివారము ఉదయము రఘుపతి తన స్నేహితులతో విందులో మునిగి కీర్తన్ దాసును చూసి నవ్వాడు. ఓయ్ కీర్తన్ దాస్, ఈరోజు కూడా నువ్వు దేవుని గుడికి వెళుతున్నావా? ఈ విందు ఎంత అద్భుతముగా ఉందో చూడు. నా ఇంట్లో కూర్చొని అన్ని సౌకర్యాలతో సంతోషముగా ఉండవచ్చు కదా. ఆ రంగు పాలిపోయిన దేవాలయము తలుపు దగ్గర నిలబడటము నీకెందుకయ్యా అని ఎగతాళి చేశాడు. కీర్తన్ దాస్ నవ్వుతూ రఘుపతికి సమాధానమిచ్చాడు. అన్నా, మీరు అనుభవించే ఈ సౌఖ్యాలు, వినోదాలు అశాశ్వతమైనవి. అవి ఒక్క రోజులో పోతాయి. మీ విలాసవంతమైన భక్తిహీనుల గుడారములో నేనొక క్షణము ఒక రాజులా ఉండటము కంటే నా దేవుని మందిర ద్వారము వద్ద నిలిచి ఉండుట నాకిష్టము. ఎందుకంటే అక్కడ దొరికే శాంతి, ఆనందము మరి ఆయన సన్నిధి ఈ లోకములో దేనితో పోల్చలేనిది అని చెప్పాడు. రఘుపతి ఈ మాటలను పట్టించుకోలేదు. కానీ కాలక్రమేణా రఘుపతి వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. అతడి స్నేహితులంతా స్వార్థపరులై అతడిని విడిచిపెట్టారు. అతడి విలాసవంతమైన భవనము నిశ్శబ్దముగా నిరాశతో నిండిపోయింది. అతడి మనశ్శాంతి పూర్తిగా దూరమైంది. ఒకరోజు తీవ్రమైన నిరాశతో రఘుపతి గుడివైపు నడిచాడు. అక్కడ దేవాలయ ద్వారము వద్ద కీర్తన్ దాస్ చిరునవ్వుతో ప్రార్థన చేస్తూ కనిపించాడు. ఆ సమయంలో రఘుపతి కీర్తన్ దాసును పలకరించాడు. అప్పుడు కీర్తన్ దాస్ రఘుపతి వైపు చూస్తూ, అన్నా, ఈ లోకపు సంపదలు మాయమవుతాయి, కాని దేవుని సన్నిధి శాశ్వతము. ఆయన సముఖములోనే సంపూర్ణ ఆనందం ఉంటుందని పలికి రఘుపతిని ఆ దేవాలయంలోనికి ఆహ్వానించాడు. ఆ రోజు రఘుపతి దేవుని మందిరం యొక్క విలువను నిజముగా గ్రహించాడు. భక్తిహీనుల గుడారములో ఉన్న సుఖము కన్నా దేవుని సన్నిధి ద్వారము దగ్గర ఉండే ఒక్క క్షణము గొప్పదని అతడు తెలుసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనల గ్రంథకర్త ఈ లోతైన సత్యాన్ని మనకు తెలియజేశాడు. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము అని. ఈ లోకములో మనం అనేక ఆకర్షణలు, విలాసాలు చూస్తాము. అవన్నీ తాత్కాలిక సంతోషాన్ని ఇవ్వచ్చు, కానీ అవి దేవుని వాత్సల్యము, ఆయన కనికరము, ఆయన నిత్య జీవము ఇవ్వగలిగిన శాశ్వత ఆశీర్వాదాన్ని ఇవ్వలేవు. దేవుని మందిర ద్వారం అనేది కేవలము ఒక స్థలము కాదు, అది ఆయన సన్నిధికి గుర్తు. ఒక దినము నీ ఆవరణములో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని 84వ సంకీర్తన 10వ వచనములో చెప్పబడినట్లు మనం ఆయన సన్నిధిలో ఉంటే ఆయనే మనకు సూర్యుడు, కేడెము. ఆయన మనకు కృపను, మహిమను అనుగ్రహిస్తాడు. మన జీవితంలో ఏ లోటు ఉంచడు. కాబట్టి మనము లోకపు విందులను, సుఖాలను వెతకకుండా దేవుని సన్నిధిలోనే మన ఆశ్రయము, ఆనందము ఉందని దృఢముగా నమ్ముదాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు బలహీనతతో ఉన్న, అశాంతితో ఉన్న, నీ పరిస్థితి ఏంటో అర్థము కాని స్థితిలో నీవున్న దేవుని మందిరములో గడుపు, దేవుని సన్నిధికి వెళ్ళు, లేదా ఒంటరిగా దేవునితో గడపడానికి ప్రయత్నించు. శాంతి సమాధానాన్ని నువ్వు పొందుకుంటావు. ఎక్కడ నువ్వు చూడని, ఎక్కడ నువ్వు అనుభవించని ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ లోక సంబంధమైన కొద్ది ఆనందము కంటే దైవికమైన ఆనందముతో సంతోషము 1000 అంతలు గొప్పది. అది నీకు స్వస్థతనిస్తుంది, నీకు నెమ్మదినిస్తుంది, నీ జీవితాన్ని మార్చివేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా భక్తుని వలె దేవుని ద్వారము వద్ద ఉండుటకు ఇష్టపడదాం. దేవుడు విన్న ఈ మాటలను ఈ రాత్రి దీవించి మన హృదయములో ఫలభరితముగా చేయలాగున ఆయన వైపు చూస్తూ ఈ సమయంలో జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ఆయన కృప కొరకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, భక్తుడు కీర్తించిన విధముగా భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టమని అయ్యా నీ మందిరములో సంపూర్ణ సంతోషమున్నదై నిత్యము సుఖములు కలవని తండ్రి వాక్యము ద్వారా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడారు. అవును అయ్యా, ఈ లోకపరమైనటువంటి గుడారములలో మేము నివసించుట కంటే నీ మందిర ఆవరణములో గడుపుట మేలని తండ్రి వాక్యము ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి ప్రోత్సహించిన మీ ఆదరణకరమైన మాటలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నా. అయ్యా, ఈ వాక్యము విన్న బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, శోధనలతో ఉన్నారో ప్రతి బిడ్డకు విడుదలను దయచేయమని వేడుకొనుచున్నాం. వారికి ఉన్నటువంటి కీడునంతటిని కొట్టివేసి అయ్యా బిడ్డలకు ఆశీర్వాదాలను అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞాన వివేకాలతో పాటు మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా సరైన మార్గములో బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక బంధకముల నుండి బిడ్డలను విడిపించి శాంతిని, సమాధానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ఈ రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి, దీవించి ఆశీర్వదించి ఏ చోట మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్తను విని అయా మీ సిలువ మార్గము వైపు నడిపించే కృపను ఆ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను కూడా తీర్చమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నైనా. ఈ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి న్యాయమైన ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి బిడ్డలకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.